దేవ మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తనకైతే రిషి కూడా గుర్తుకొస్తూ ఉంటాడు. యుఎస్ఏ నుంచి మిథునని పెళ్లి చేసుకోవడానికి రిషి వచ్చాడా, అది నేను పెళ్లి చేసుకున్న మిథునని చూడడానికి నన్నే తీసుకెళ్లాడా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక మిథున వాళ్ళ ఇంట్లో లలిత అందరికీ భోజనాలు అరేంజ్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన హరివర్ధన్ రావు రిషిని భోజనానికి పిలిచావా అని లలితను అడుగుతూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే నేను పిలిచాను నానా, రిషి వస్తున్నాడు అని చెప్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన రిషిని హరివర్ధన్ రావు లలిత కూర్చోమని చెప్తూ ఉంటారు. ఇక అక్కడ కూర్చున్న రిషి చుట్టూ చూస్తూ అక్కడ మిథున కనిపించకపోయేసరికి మిథున భోజనానికి రాలేదా మామయ్య అని అడుగుతూ ఉంటాడు. ఇక లలిత అయితే మిథునని భోజనానికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన మిథున నేను తర్వాత తింటానమ్మా అని చెప్తూ ఉంటుంది. ఇక లలిత అయితే అందరితో కలిసి తినాలి కానీ తర్వాత తినడం ఏంటి మిథున, కూర్చో కూర్చొని భోంచేయి అని అంటూ ఉంటుంది. ఇక అలంకృత అయితే మిథునని రిషి పక్కనే కూర్చోపెడుతుంది. ఇక రిషి చాలా సంతోషపడిపోతూ అలాగే మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక మిథున మెడలో దేవా కట్టిన తాళిని రిషి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావుతో మిథునకి ఇంతకు ముందే పెళ్ళైందా మావయ్య అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాటతో హరివర్ధన్ రావు మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక హరివర్ధన్ రావు అయితే మిథున గుడికి వెళ్ళినప్పుడు ఒక రౌడీ వెదవికి మిథునకి పెద్ద గొడవ జరిగింది. ఆ దుర్మార్గుడు మిథున మెడలో బలవంతంగా తాళి కట్టాడు. ఒకవేళ మిథునని పెళ్లి చేసుకోవడానికి ఈ విషయంలో నీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఆ విషయం నాకు ధైర్యంగా చెప్పు రిషి అని అంటూ ఉంటాడు. ఇక రిషి అయితే బలవంతంగా కట్టిన తాళి కోసం మిథున జీవితాంతం ఎందుకు బాధపడాలి మావయ్య, నిజం చెప్పాలంటే ఆ ఇడియట్ని గన్నతో కాల్చి పారేయాలి అలాంటి పని చేసినందుకు అని తిడుతూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి హరివర్ధన్ రావు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అంటే రిషికి మిథునని పెళ్లి చేసుకోవడంలో ఎలాంటి అభ్యంతరాలు లేవన్నమాట. వీలైనంత త్వరగా మిథునకి రిషికి పెళ్లి చేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మిథున దేవా గురించి ఆలోచిస్తూ భోంచేస్తూ ఉండడంతో ఇక తనకి పొలమారి దగ్గుతూ ఉంటుంది. ఇక వెంటనే రిషి మిథున తల మీద తట్టి తనకి మంచినీళ్లు తాగిస్తూ ఉంటాడు. ఇక రిషి మిథున మీద చూపిస్తున్న జాగ్రత్త చూసి ఇక హరివర్ధన్ రావు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక దేవాకి భానుకి పెళ్లి చేయడానికి సత్యమూర్తి శారద ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక మరోపక్క మిథునకి రిషికి పెళ్లి చేయాలని హరివర్ధన్ రావు నిర్ణయించుకుంటాడు. ఇక ఇదంతా తలుచుకొని దేవా బాధపడుతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.